Welcome to News nine Telangana.
Basket ball court వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. చాలు భయ్య, గోవింద భయ్య, నవ్వకపోతే నవ్విన వాడు భోగి, నవ్వని వాడు రోగి. మరి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. నరసింహ గారు, ఓకే భోగం రండి, నరసింహ గారు, మంగమ్మ గారు, గోపాల్ గారు, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అటుపై దామోదర్ గారు, వెంకట గారు, సరే సార్, సార్ డాక్టర్ గారు, అందరూ గారు, అటు స్టార్ట్ అవుతుంది. వెంకట గారు కూడా నవ్వుకోవాలి సార్. దయచేసి లోకల్ చీఫ్ చేసిన సభ్యులందరూ కూడా రావాలి. నవీన్ గారు, ఏలేరు నవీన్ గారు.
వాళ్ళు తొంభై ఐదు నుంచి మే మొదటి ఆదివారాన్ని ప్రపంచ నవ్వు దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి నిర్ణయించారు. డాక్టర్ కటారే గారికి మన ఇండియన్ ఆయన, ఆయన గట్టిగా మనం చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాల్లో ఇవాళ రెండు వందల దేశాల్లో ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను ఈ రోజు. అది ఉచిత సర్వీసుగా భార్యాభర్తలు కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగం చేసి మన భారతదేశం యొక్క విలువని ప్రతి రెండు చేతులు ముందుగా పెట్టుకోండి.
బెలనవేలుని మీరు టచ్ చేస్తూ లాక్ చేస్తూ
కుంభక రేచక పూరకాలు అంటారు యోగ శాస్త్రంలో. బ్రీతింగ్ తీసుకోవాలి, తీసుకున్న దాన్ని హోల్డ్ చేయాలి, పట్టాలి, పట్టిన తర్వాత వదలాలి. Okay, breathing like this. ఎయిర్ని ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేయాలి, కుంభకం అంటారు. మళ్ళీ చూడండి, లాక్ చేయాలి, బ్రీతింగ్ తీసుకున్నాం. ఓ ఓ ఓ ఓ ఓ మనసు ఎటో పరిగెడుతుంది, ఇక్కడ ఉండే ఏదో చేస్తుంది. హో హా హో. చూడండి, ఈజీగా అనిపించిందా? బాడీ కదులుతుందా లేదా? Okay right. హో తర్వాత సక్షన్ ఇది ఏదో మరి పొట్ట దీని గురించి కూడా ప్రయత్నం చేద్దాం. ఓకే చూడండి, హో హ హో హ. ఓకే, ఈజీగా ఉన్న వాళ్ళు చేయగలిగారు. ఓకే, బాగుంది బాగుంది అంతా బాగుంది బాగుంది అంతా బాగుంది. నా క్లాసు బాగోపోయినా బాగుంది అనుకోవాల్సిందే మిత్రులారా. చేయగలిగేది ఏమీ లేదు, చిక్కారు కాబట్టి ఖచ్చితంగా బాగుంది అనుకోవాల్సిందే. ఓకే, ఆహా హోహోకి నేనేం చేశానంటే బాగుంది బాగుంది, ఏం బాగోలేకపోయింది మనకు తెలుసు, ఏం బాగుందో ఏం బాగోలేదో దాని గురించి అనుకోవద్దు.
బాగాలేని అనుకున్న మరుక్షణం అక్కడ కుప్పకూలిపోవడం ఖాయం. మనిషి
ఏదైనా ఏమనుకోవాలి, రోజు మొత్తం కూడా బాగుంది బాగుంది అనుకోవాలి. రైట్, ఓకే రైట్. ఎవరితో వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, బాగుంది బాగుంది అంతా బాగుంది బాగుంది. చెప్పాను కదా ఇందాక, ఆనందం కలిగితే మనసు నవ్వుతుంది. మరి శరీరం ఏం చేస్తుంది? నృత్యం చేస్తుంది. ఏం చేస్తుంది? చేస్తుంది కదా, ఫుల్ ఎనర్జీ ఇస్తుంది. రిలాక్స్ అయిపోవాలి మైండ్ అంతా. ఇక్కడ అత్యంత గొప్ప శక్తివంతమైనటువంటి ప్రక్రియ గుండెకి సంబంధించిందండి. ఈ చేతిని మళ్ళీ గుండె పైన పెట్టుకున్నాం అంతే కదా. సాంతన, నేను భద్రంగా ఉన్నాను, నీకేం బాధ లేదు. నవ్వుతున్నా అంటే మనిషి నవ్వుతున్నాడు కాబట్టి గుండె కూడా నవ్వాలనుకుంటే బాధపడితే గుండె బాధపడదా? గుండె తనకు తాను బాధపడదు, మనమే బాధ పెట్టిస్తాం. హార్ట్ అటాక్ రాదు, అటాక్ మనమే చేస్తున్నాం. ఎట్లా? వాడు మంచోడు కాదు, వీడు మంచోడు కాదు, మా ఆమె మంచోడు కాదు, మా భర్త మంచోడు కాదు, పిల్లలు మంచోడు కాదు, చివరికి మంచి నేనే మంచోడు కమిటెడ్ సూసైడ్. ఆ పదం ఎప్పుడైతే వస్తుందో అది జరిగిపోతుంది. ధ్యాయతో విషయాన్ని భగవద్గీత కృష్ణుడు చెప్పారు. ఒక విషయాన్ని పదే పదే మననం చేయడం ద్వారా మంచి చేసి ఏమి జరుగుతుంది? ఇలా చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆక్సిజన్ గ్యాస్ ద్వారా రక్త సరఫరా రైట్. ఇట్లా అయిపోయిన తర్వాత ఒక సెకండ్ ఏం చేయాలి? మళ్ళీ శరీరాన్ని బాగుంది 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 అంతా బాగుంది బాగుంది.
లోటం లోటుతోనే వాడి సంగతి చూడాలి. ఎవడి సంగతి చూస్తే ఫస్ట్ నీ సంగతి గురించి తెలియదు అనమాట. అందుకే ఫస్ట్ బాడీని మనం fill with joy, fill with energy. నవ్వటం అంటే స్మితము.
ఓ
గట్టిగా ఎవరు?
అది దగ్గు రావాలి, బాగా కదలాలి, పేగులు కదిలిపోవాలి పేగులు. వాడిని కొట్టట్లే, కదిలే కొట్ట.
సింహముద్ర, సింహముద్ర. ఈ వెయిన్స్ బలంగా తయారవుతాయి. ఇక్కడ ఏదైనా ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. నేను చెప్పింది కాదు, it's science. Okay, బాగా ఓపెన్ చేద్దాం. నవ్వు మాత్రం కుడి కాదు. బాగుంది, బాగుంది. దేనికోసం? ప్రపంచ శాంతికై నవ్వుదాం. కార్యక్రమం ఏంటి? ప్రపంచ శాంతికై. ఒక ఇంట్లో ప్రపంచ శాంతికి మనం కాదు ముఖ్యం, దేశం ముఖ్యం, ప్రజలు ముఖ్యం, ప్రాంతం ముఖ్యం. కాబట్టి ప్రపంచ శాంతికి కూడా మనం నవ్వే ప్రయత్నం చేద్దాం. రైట్, మళ్ళీ బాగా బ్రీతింగ్ తీసుకుందాం. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, మానసిక శాంతి పరిడి వెళ్ళాలి. మానసిక శాంతి, మానసిక శాంతి. మనందరం ఇక్కడ శాంతిగా ఉంటే ఏమైనా పంచాయతీలు వస్తాయా? కాబట్టి శాంతి కలగాలంటే మనం ఏం చేయాలి? మిత్రులారా,
మనంతా నవ్వాల్సిందే. నవ్వాలి అంటే అందరూ ఆనందంగా ఉండాలి. ఎప్పుడైతే ఆనందం ఉంటుందో ఆటోమేటిక్గా అందరికీ నవ్వు వస్తుంది, ఒరిజినల్ నవ్వు రావాలి. అప్పుడు హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, దానివల్ల ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో మిత్రులు, వాకింగ్తో పాటు మేము మా లకారం ట్యాంక్ వాకర్స్ క్లబ్ దగ్గర సుమారు ఒక ఐదు నిమిషాలు లాఫింగ్ ఎక్సర్సైజ్ చేస్తుంటాం. అలానే ఇక్కడ కూడా మీరు లాఫింగ్ ఎక్సర్సైజ్ చేసినట్టయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
అందరికీ లకారంపేట నుంచి వచ్చిన వాకింగ్ మిత్రులందరికీ ధన్యవాదాలు. Marikanti Venkat గారు లాస్ట్ ఇయర్ కూడా నవ్వించారు, ఈ సంవత్సరం కూడా నవ్వించారు, వచ్చే సంవత్సరం కూడా నవ్వించాలని కోరుకుంటున్నాను. నేను వాకింగ్ చాలా సీరియస్గా చేస్తూ ఉంటాను. అందరూ అనుకుంటారు చాలా సీరియస్గా ఉంటాడు డాక్టర్ గారు అని, కానీ నాలో చాలా హాస్యుడు ఉన్నాడు. నేను ప్రతిరోజు పడుకునేటప్పుడు జబర్దస్త్ యూట్యూబ్లో చూసి పడుకుంటాను, మంచిగా నిద్ర పట్టుద్ది. నాలుగింటికి లేస్తాను, యోగా చేస్తాను, వాకింగ్కి వస్తాను. బహుశా నాకున్న ఈ ఏజ్కి నేను ఆరోగ్యంగానే ఉన్నా నేను అనుకుంటున్నాను. నాకైతే ఇంటర్నల్గా అయితే చాలా హ్యాపీగా ఉన్నా. కాకపోతే హాస్పిటల్లో టెన్షన్స్ ఉంటాయి, అది నా వృత్తి. కొంతమందికి నయం అయింది, కొంతమంది నయం కాదు, కొంతమంది కాంప్లికేషన్ అయింది. పేషెంట్లు ఒక్కోసారి సీరియస్గా తీసుకుంటారు, డాక్టర్ ఏదో తప్పు చేశాడని, అటువంటి టెన్షన్స్ ఉంటాయి. సాధ్యమైనంతవరకు ఆ టెన్షన్స్ కూడా నేను ఓవర్కమ్ అయ్యాను.
ఇప్పుడు ఈ ఫోటో గురించి చెప్పేసి
ఈ పూట marikanti venkat గారు మన అందరిని నవ్వించారు. నేను కూడా చిన్నపిల్లగాడిలాగా నవ్వగలిగాను. ఓకే, అందరికీ ధన్యవాదాలు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఐశ్వర్యంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని నేను భగవంతుని గట్టిగా నమ్ముతాను. కాబట్టి భగవంతుడు అందరినీ చక్కగా చూడాలని కోరుకుంటాను.
కోరుతున్నాము. జనార్దన్ గారు, డీసీపీ గారు అందరూ కూడా ఇక్కడ పూల వర్షం కురిపిస్తున్నారు. మామూలు వర్షం కాదండి, ఇక్కడ అద్భుతమైనటువంటి వర్షాన్ని ఇక్కడ మన ముందు మరి మన మహిళా సోదరులు చూడండి, పేరు పేరు ఇక్కడికి వచ్చేసి marikanti venkat గారు ఇక్కడ విశాఖ మంజాలైన ఏ విధంగా వాళ్ళు పుష్పవర్షం చేస్తారు. మా వాళ్ళు కూడా ఇక్కడ మరి వర్షం లేదు, ఎండాకాలం ఎండ బాగుంది, ఎండ బాధ బాగుంది, ఈ పూల వర్షం అయినా పూస్తే అసలు వర్షం వస్తుందని చెప్పేసి మా మహిళా సోదరులు అందరూ కూడా మరి పూల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము మరి రెడ్డి గారు, దామరెడ్డి గారు ఇక్కడ మనం చూస్తున్నాము marikanti venkat గారికి చక్కటి సన్మానాన్ని నిర్వహిస్తున్నారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ మరి మరి ఎన్నో చేసి Guinness book of world record కూడా marikanti venkat గారు సాధించాలని చెప్పి అందరూ కూడా సభ ద్వారా కోరుకున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి లకారం ట్యాంక్ అధ్యక్షులు శ్రీ డీసీపీ గారు, వెంకన్న గారు, జనార్దన్ గారు అందరూ కూడా పేరు పేరు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మా గ్రౌండ్ యొక్క అసోసియేషన్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి.
శాంతి కై ఖమ్మంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మరి పెవిలియన్ గ్రౌండ్ వాకర్ అసోసియేషన్ వారు, తర్వాత మిగతా లకారం వాకర్ అసోసియేషన్ వారు, మిత్రులు యోగా సంఘం తరపున కూడా ముఖ్య అతిథిగా ఖమ్మం బార్ జిల్లా అధ్యక్షులు నేరాల శ్రీనివాసరావు గారు, మిగతా తోటి అడ్వకేట్లు, మిత్రులు వాకర్ అసోసియేషన్ తరపున ఈరోజు ప్రపంచ నవ్వు దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో సుమారుగా రెండు వందల పై మంది పాల్గొన్నాము. విచిత్రమైన నవ్వులు, రకరకాల నవ్వులతో శరీరంలో హార్మోన్స్ ఏ రకంగా యాక్టివ్గా, ఏ రకంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఏ రకంగా ఉండాలని చెప్పుకుంటూ, తర్వాత ఈరోజు వెంకటన్న నవ్వు నవ్వుమా ద్విశతక పద్యమంజరి జీవనానంద యోగ ముద్రల వాచిక వైద్య గ్రంథం రిలీజ్ చేశాము. ఈ పుస్తకంలో సుమారు రెండు వందల యాభై ముద్రలు రచించడం జరిగింది. ఈ ముద్రలను చదవడం ద్వారా, సాధన చేయడం ద్వారా మనసులో సంతోషాన్ని, తద్వారా హార్మోన్స్ ని యాక్టివ్గా ఆనందాన్ని పొందుతూ ఆరోగ్యంగా జీవిస్తూ సమాజంగా మనం భారం కాకుండా మన వైపు మన శరీరాన్ని చూసుకుంటూ ఎదుటి వాళ్ళకి ఆనందం పంచే చక్కని కార్యక్రమం ఈరోజు. ఈ కార్యక్రమంలో మనం ప్రపంచ శాంతిగా నిర్వహించాం. ఏ ఒక్క వ్యక్తి కోసం చేయలేదండి. ప్రపంచం శాంతిగా ఉంటే ప్రజలు శాంతిగా ఉంటారు, అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, వ్యక్తి శాంతి పరిడి వెళ్ళాలి, వ్యక్తి శాంతి పరిడి వెళ్ళాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి శాంతి జ్ఞాని గొప్ప, జ్ఞానికైన శాంతము లేక కలుగు ముప్పు శాంతి లేక, శాతం శాంతము గొప్ప జ్ఞాన శాతము కన్నను. నువ్వెంత చదువుకున్నా ఏదైనా కానీ మనిషికి ఏం కావాలి? శాంతి కావాలి. ఆ శాంతి నవ్వు ద్వారానే వస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ప్రపంచ నవ్వు దినోత్సవ శుభాకాంక్షలు చేయబోలుస్తూ జైబోలో ఆనంద్ భారత్ కి, ఆరోగ్య భారత్ కి, ఆనంద్ ఖమ్మానికి, ఆరోగ్య ఖమ్మానికి.
ఇంత మంచి వాకర్స్ అసోసియేషన్స్ అందరూ కూడా కుటుంబాలు ఉన్నారు. ఇది సంతోషకరమైన పరిణామం. ఎక్కడెక్కడో జీవిస్తాం, ఎక్కడో పుడతాం, ఇక్కడ కలిసి వాకింగ్ చేస్తూ ఒక కుటుంబంలా ఉంటున్నాం. ఒక కార్యక్రమాన్ని కూడా కుటుంబంలా కార్యక్రమంలా భావించి మీరందరూ కూడా నవ్వుతూ, నవ్విస్తూ, పరిగెత్తుతూ మీ ఆరోగ్యం కోసం ఎంత కష్టపడుతుండ్రో ప్రతిరోజు మీరు పక్కవాడిని మందులిస్తూ నవ్వుతూ ఉంటే అంతకన్నా ఆ, జీవితానికి ఇంకేమీ ఉండదని కోరుకుంటూ ఈ లాఫింగ్ డే ఆ, ప్రపంచ దినోత్సవం రోజున ఈ అవకాశం ఇచ్చిన ఈ వాకర్స్ అసోసియేషన్ వారికి మరియు marikanti venkat గారికి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
కార్యక్రమానికి సహకరించి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మన వాకర్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.